ఇండియన్ లాయర్స్ అసోసియేషన్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కమిటీ అధ్యక్షులు జి శాంతికుమార్ ఆధ్వర్యంలో న్యాయ వ్యవస్థ అవినీతి నిర్మూలన అనే అంశంపై సమావేశం జిల్లా పరిషత్ మీటింగ్ హాల్లో నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఆంధ్రప్రదేశ్ high court retired judge B Chandrakumar హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. న్యాయ వ్యవస్థలో జరిగే అవినీతి అడ్డుకునేలాగా చర్యలు తీసుకోవాలని అన్నారు. రాజ్యాంగంలో న్యాయ వ్యవస్థకు ప్రధాన పాత్ర ఉందని చెప్పారు. రాజ్యాంగ వ్యతిరేక చట్టాలు, ప్రాథమిక హక్కుల పరిరక్షణ కోర్టుల బాధ్యత అని ఈ సందర్భంగా తెలియజేశారు. ఈ తరుణంలో ప్రజలు చైతన్యం కావాలని కోరారు. సమాజం కోసం పనిచేసే వారిని ఎన్నుకోవాలని అన్నారు. న్యాయ వ్యవస్థలో అవినీతి నిర్మూలన అవసరమని సందర్భంగా తెలియజేశారు. సమావేశంలో రాష్ట్ర నాయకులు అనమాల బ్రహ్మేశ్వరరావు, గుంటి సురేష్ బాబు, గుంటూరు నగర కమిటీ అధ్యక్షులు ఎం కాళేశ బేగ్ మరియు ఐఎల్ఏ సభ్యులు పాల్గొన్నారు.
వ్యవస్థలో ఎంతో అద్భుతమైనటువంటి జడ్జీలు తీర్పులు రావడం జరిగింది. ఎంతో నీతి నిబద్ధత కలిగినటువంటి న్యాయమూర్తులు కూడా గతంలో పనిచేయడం జరిగింది. కానీ క్రమక్రమంగా క్రమక్రమంగా న్యాయ వ్యవస్థలోకి కూడా ఈ యొక్క అవినీతి అనేది చొచ్చుకొని వస్తున్నది. ఇది చాలా బాధాకరమైనటువంటి ఒక విషయం. అది దీనికి ప్రధాన కారణం ఏంటంటే అధికారంలో ఉన్నటువంటి వాళ్ళు లేదా బాగా డబ్బున్నటువంటి వాళ్ళు న్యాయమూర్తుల మీద ప్రభావం చూపించడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. వాళ్ళు పదవి విరమణ చేసిన తర్వాత వాళ్ళకు కొన్ని పదవులు ఇస్తామని చెప్పేసి చెప్పడం, లేదా వాళ్లకు డైరెక్ట్గా ఆర్థికపరమైనటువంటి ఒక లాభాలు చేకూర్చడం, కంపెనీస్లలో షేర్స్ ఇవ్వడం, ఇలాంటి వాటి వల్ల న్యాయమూర్తుల్ని లొంగ తీసుకునేటువంటి ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. ఇది చాలా తీవ్రమైనటువంటి ఒక విషయం. కాబట్టి ఇవాళ న్యాయ వ్యవస్థను మనం కాపాడుకోవాలి.
అసోసియేషను ఈ రోజున న్యాయ వ్యవస్థలో అవినీతి నిర్మూలన అనే అంశం పైన ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయటం అయింది. దీనిలో ముఖ్య అతిథిగా ఆనరబుల్ జస్టిస్ చంద్రకుమార్ గారు ప్రసంగించారు. ఈ రోజున మన భారతదేశంలో ఉన్నత న్యాయస్థానాల్లో అవినీతి పెరిగిందనేది వాస్తవం. ఈ రోజున దానికి ప్రత్యక్ష సాక్ష్యమే జస్టిస్ యశ్వంత్ వర్మ అని ఢిల్లీ హైకోర్టు జడ్జి ఇంట్లో నోట్ల కట్టలు తగలబడటం అనేది మనందరికీ తెలిసింది. అట్లాగే ఈ ఉన్నత న్యాయస్థానాల్లో న్యాయమూర్తుల అవినీతి, అట్లాగే వాళ్ళ దుష్ప్రవర్తన, మిస్కాండక్ట్ని కన్ ఇవన్నిటినీ తొలగించటం కోసం ఇండిపెండెంట్ డిసిప్లినరీ కమిటీ అనేది ఒకదాన్ని ఏర్పాటు చేయాల్సినటువంటి అవసరం ఉంది. జ్యుడిషియల్ కంప్లైంట్స్ కమిషన్ కానీ లేకపోతే కంప్లైంట్ విజిలెన్స్ కమిషన్ కానీ ఒకదాన్ని ఏర్పాటు చేయాల్సి దానికి ఒక ఎనాక్ట్మెంట్ రావాల్సినటువంటి అవసరం ఉందని మా ఇండియన్ లాయర్స్ అసోసియేషన్ భావిస్తూ ఉంది. అట్లాగే లోయర్ జ్యుడిషియరీలో కూడా ఎఫెక్టివ్గా ఈ యాక్షన్ తీసుకునే దానికోసం సరైన పద్ధతుల్లో ఆ కంప్లైంట్స్ రిసీవ్ చేసుకోవటానికి, అట్లాగే కంప్లైంట్స్ పైన ఎంక్వైరీసు, యాక్షన్ తీసుకునే దానికి తక్షణమే సత్వర చర్యలు చర్యలు తీసుకోవటానికి సరైన సిస్టమ్ని ఒకదాన్ని ఏర్పాటు చేయాలని ఇండియన్ లాయర్స్
ముఖ్య అతిథులుగా చంద్ర హానరబుల్ జస్టిస్ చంద్రకుమార్ గారు పాల్గొనడం జరిగింది. సెషన్ అయితే చాలా బాగా జరిగింది. స సమాజంలో డిస్కస్ చేయనటువంటి అనేక విషయాలను ఐఎల్ఏ ఎప్పటికప్పుడు ఖండిస్తుంది, ఎప్పటికప్పుడు డిస్కస్ చేస్తుంది. మనకు అవసరమైనటువంటి కమిషన్స్ కానీ, మనకు అవసరమైనటువంటి చట్టాలు కానీ ఏర్పరచడంలో ఐఎల్ఏ ఎప్పుడు ముందుగా ఉంటుంది. దాంట్లో భాగంగానే ఐఎల్ఏ ఈరోజు జ్యుడిషియరీలో అవినీతి ఎలా దాని మీద ఆ సబ్జెక్ట్ తీసుకొని మాట్లాడటమే దానికి నిదర్శనము. ఆ స్టేట్ లెవెల్లో కానీ కంట్రీ లెవెల్లో కానీ మొట్టమొదటిగా ప్రాముఖ్యంగా మొట్టమొదటిగా ఐఎల్ఏ ద్వారానే ఈ టాపిక్ అనేది డిస్కస్ చేయబడింది. ఇక్కడ చాలా అంశాలని వచ్చినటువంటి అతిథులందరూ కూడా పంచుకోవడం జరిగింది. అట్లాగే న్యాయ వ్యవస్థలో జరుగుతున్నటువంటి ఈ అవినీతి మీద.